హాయ్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మేము ముందుకు తీస్తూ ఉంటాను. ఈ వీడియో కేవలం రైతులకు అవగాహన కోసం మాత్రమే చేస్తున్నానండి. ఈరోజు మనము అరవై ఐదు రోజుల గల వయసు గల టమాటా చెట్టులో sulphur యూజ్ చేస్తున్నాం. sulphur డ్రిప్పుల్లో వదులుతున్నాం. ఈ sulphur వల్ల ఉపయోగాలు చూసుకున్నట్టయితే రెండు రకాలుగా ఉపయోగపడుతుంది sulphur. ఒకటి స్ప్రే చేసినప్పుడు వచ్చి ఫంగిసైడ్గా పౌడర్ మిల్లు ఇలాంటి డౌన్ కంట్రోల్ చేస్తుంది. అకారిసైడ్ అంటే మైట్స్ని కంట్రోల్ చేస్తుంది. సో అదే కాకుండా మనం డ్రిప్పుల్లో వదిలినప్పుడు ఇది మైక్రో న్యూట్రియన్స్ అండి. ఎన్పికే తర్వాత సెకండ్ మైక్రో న్యూట్రియన్స్ కింద మెగ్నీషియము, sulphur, కాపరు ఇటువంటివి వస్తాయి, బోరాను లాంటివి. సో మనం ఈరోజు అయితే ఇది డ్రిప్పుల్లో వదులుతున్నాము. ఈ sulphur వాడడం వల్ల ఉపయోగాలు వచ్చి చెట్టు ఏవైతే ముందు మనం వదిలింటామో ఎన్పికేలో తీసుకున్నట్లయితే sulphur వదలడం వల్ల చెట్టు వాటిని గ్రహిస్తుంది. అలాగే అక్కడ ఏరు వ్యవస్థ దగ్గర హీట్ అనేది పుట్టిస్తుంది. హీట్ అనేది పుట్టించినప్పుడు వేర్లు అన్నవి తేమ కోరుకుంటాయండి. అప్పుడు మనము ముందు వదిలిన మందులన్నింటినీ బాగా అప్స్టేక్ చేసి పంట హెల్తీగా వస్తుంది. పూత అన్నది బాగా స్ట్రాంగ్గా వస్తుంది, కాయ షైనింగ్గా, సైజు. సో దీన్ని ఎలా యూజ్ చేయాలి అంటే మనం స్ప్రే అన్నా చేసుకోవచ్చు, అలాగే డ్రిప్పుల్లో అన్నా ఇచ్చుకోవచ్చు అండి. స్ప్రే చేసేవాళ్ళు ఒకటి గమనించాలి, ఎండ టైంలో మాత్రం దీన్ని స్ప్రే చేయకండి. మెయిన్గా ఈ ఎండాకాలం అయితే స్ప్రే చేయకండి, ఎందుకంటే ఇది హీట్ పుట్టిస్తుంది కాబట్టి ఫ్లవర్ డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళు ఈ sulphur కానీ కాపరు ఇటువంటి పౌడర్ బేస్డ్ ఫంగిసైడ్ ఏవైనా సరే స్ప్రే చేయకండి, ఇది పూత డ్రాప్ అయ్యేకి మెయిన్ కారణం కావచ్చు. రెండోది, ఇది మనము డ్రిప్పుల్లో ఎక్కించే విధానం వచ్చి ఒక ఎకరానికి ఒక కేజీ సరిపోతుందండి. ఒక కేజీ కాస్ట్ సుమారు రెండు వందల యాభై రూపాయలు, ఏరియా బట్టి ఉంటుంది. రెండు వందల యాభై నుంచి రెండు వందల డెబ్బై అలా ఉంటుంది. మనకు ఒక కేజీ సరిపోతుంది. మనము తగిన నీరు తీసుకోవాలి. తీసుకొని మార్నింగ్ అని ఈవినింగ్ అని ఇస్తే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ ఇవ్వకుండా ఈవినింగ్ అని మార్నింగ్ అని ఇస్తే అది ఆల్రెడీ కొద్దిగా ఫంగిసైడ్ అనేది ఇది హీట్ పుట్టిస్తుంది ఏర్ల దగ్గర. సో మనము టైం అడ్జస్ట్ చేసుకొని వదులుకోవాల్సి ఉంటుంది. ఈ మందును మనం చూసినట్టయితే బాగా నీటిలో కరిగిపోతుంది. సేమ్ మన పాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధమైన రూపంలో ఉంటుంది. చూడొచ్చు మీరు, డ్రిప్పుల్లో ఈజీగా వెళ్ళిపోతుంది. ఎటువంటి బ్లాక్ అయ్యే సమస్య అటువంటిది ఉండదు. సో రైతులు తక్కువలో యూజ్ చేయగలరు ఏకైక ఫంగిసైడ్.